గోదావరిఖని పట్టణంలో నూతనంగా నిర్మించిన రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయ కమిటీ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నుండి పోచమ్మ బోనాలతో రేణుకా ఎల్లమ్మ బోనాలు, జమదగ్ని ఎల్లమ్మల కళ్యాణ మహోత్సవం కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. కాగా సోమవారం రేణుకా ఎల్లమ్మ జమదగ్నిల కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిపించేలా దేవాలయం వద్ద కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. కళ్యాణం కోసం పాలపూరక, కూరాళ్లు పట్టడంతో పాటుగా పుట్టధ్వని కార్యక్రమాలను కూడా అత్యంత వైభవ అత్యంత వైభవంగా నిర్వహించారు. పుట్టధ్వని కార్యక్రమంలోని భాగంగా పుట్టుక జలాభిషేకం చేయటానికి మహిళలు పెద్ద సంఖ్యలోని తరలిరాగా గౌడశెట్టిలు తమ ఆటపాటలతోటి హుషారెత్తించారు. ఈ యొక్క సందర్భంగా గౌడ సంఘం నాయకులు, గౌడ యువజన నాయకులు పైడిపల్లి రామ్మూర్తి, మాచిడి మహేందర్ మాట్లాడారు.
రేణుకా మాతాకి జై. గీతా పారిశ్రామిక సహకార సంఘం గ్రూప్ నెంబర్ వన్ సొసైటీ వారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని గౌన్లో అందరూ కలిసి మిగతా కుల బంధువులందరూ కూడా ఈ యొక్క గుడి నిర్మాణానికి పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతా భావంతో అనేక రకాల వ్యక్తులు కూడా సమాజంలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరూ కూడా ఈ యొక్క మా మన ఈ గోదావరిఖని పట్టణం లోపల అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నటువంటి యొక్క శ్రీ రేణుకా మాత దేవాలయానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత అభినందనలతోటి ఈ యొక్క పూజా కార్యక్రమాలు ఈ మాసం రెండో తారీఖు నుండి గత మాసం రెండో తారీఖు నుంచి ఇప్పటి వరకు పూజా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ రోజు నిన్నటి నుండి కూడా మళ్ళీ పూజా కార్యక్రమాలు మూడు రోజుల పాటు జరుగుతున్నవి. ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో గౌడ సంఘం అనే కాకుండా కూడా అనేక రకాల వ్యక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమాలలో పాలు పంచుకుంటున్నారు. నిన్న వైభవంగా పోచమ్మ బోనాలు జరిగినాయి. ఈరోజు పుట్టధ్వని కార్యక్రమం ఉంటుంది. రేపు ఎల్లమ్మ కళ్యాణం నిర్వహించుకోబోతున్నాము. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ యొక్క గుడి కమిటీ, గుడి సమితి సభ్యుల ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమం ఉత్సవ సమితి ఆధ్వర్యం లోపల అందరికీ కూడా రేపు ఎల్లమ్మ బోనాలకు ఆహ్వానంగా భావించుకొని రావాలని కూడా మా యొక్క మనవి. ఇది సనాతన ధర్మంలో భాగంగా దేశ సంస్కృతికి అనుకూలంగా సాంప్రదాయబద్ధంగా కులానికి సంబంధించినటువంటి కులదేవత అయినటువంటి శ్రీ రేణుకామాత, మరి అన్ని కులాలకు సంబంధించినటువంటి యొక్క రేణుకామాత ఈ యొక్క అమ్మవారు అందరూ కూడా ఆ యొక్క అమ్మవారిని దర్శించుకోవాలని కూడా మేము భావిస్తున్నాము. గ్రామ దేవతగా, కులదేవతగా కాకుండా గ్రామ దేవతగా కూడా ఈ యొక్క దేవాలయాన్ని గోదావరిఖని పట్టణ ప్రజలకు అందరికీ కూడా మేము అంకితం చేసినామని కూడా ఈ నిత్య పూజలు ఉంటాయి. అందరూ కూడా ఈ యొక్క పూజలలో పాల్గొని ఏదైనా అసౌకర్యానికి గురైనట్టయితే అన్యతా భావించకుండా మాకు సకాలంలో సహకరించాలని కూడా గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ కూడా మనవి. మరియు మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఇతర రంగాలలో పనిచేస్తున్నటువంటి యొక్క లోకల్ పత్రికల వాళ్లకు అనేక రకాలలో మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి యొక్క వ్యక్తులందరికీ కూడా, రాజకీయ నాయకులకు మరియు శానిటేషన్ మరియు పెద్దపల్లి జిల్లా కలెక్టరు వారి పోలీస్ శాఖ వారికి, మిగతా శాఖలందరికీ కూడా ఈ యొక్క దేవాలయ సమితి తరపున గౌడ సంఘం నుంచి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. స్థానికంగా నిర్మించబడిన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం పునఃప్రతిష్ఠ విజయవంతంగా పూర్తి చేసుకొని ఈ నెల ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు రోజులలో కళ్యాణ కార్యక్రమం తలపెట్టినాము. అందులో భాగంగా మొదటి రోజున లంద కార్యక్రమము మరియు జోగి కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. నిన్నటి రోజు ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్క గౌడ కుటుంబ సభ్యులు పోచమ్మ బోనం ఎత్తుకొని అందరికీ ఊరు పోచమ్మ అయిన చౌరస్తాలో నెలకొల్పబడిన పోచమ్మకు బోనాలు సమర్పించి విజయవంతంగా పోచమ్మ మొక్కులు నిర్వహించుకున్నారు. అదేవిధంగా ఈరోజు కళ్యాణంలో భాగంగా మొదటి ఘట్టం మన హిందూ సాంప్రదాయ ప్రకారం పాలపొరక, ఐరన్లు ఎత్తడం, పుట్టకు గని తీసుకొని రావడం, కూరాళ్ళ కార్యక్రమము జరుగుతున్నాయి. అదేవిధంగా రేపు అనగా మంగళవారం మన రామగుండం నియోజకవర్గం మరియు రామగుండం పారిశ్రామిక ప్రాంతమంతా అంగరంగ వైభవంగా ఎప్పుడు ఎప్పుడు ఈ గౌడ కుల బాంధవులందరూ ఒక తాటిపైకి వచ్చి ఎల్లమ్మ తల్లి బోనాలను సమర్పిస్తారనే విధంగా రేపు సాయంత్రం ఐదున్నర గంటలకు మెయిన్ చౌరస్తా నుండి గౌడశెట్టి కళాకారులచే నృత్యాలు, పటం వేసి విన్యాసాలతో హిందూ సాంప్రదాయ ప్రకారంగా మా గౌడ కుల బాంధవులు మరియు మా పెద్ద మనుషులు, యువకులు అందరూ కుటుంబ సమేతంగా బోనాలు తీసే శోభయాత్ర ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ సంపన్న వర్గాల ప్రజలు కుల మతాలకు అతీతంగా అమ్మవారి ఆశీస్సులు ఈ శోభయాత్రలో పాల్గొని తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి కులదైవము గౌడ గౌడజనులకు కులదైవమైన రేణుకా ఎల్లమ్మ అందరికీ ఎలవేలుపు గనక ఎప్పుడు ఈ నగరము, ఈ గ్రామము మరియు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క సంపన్న వర్గాలకు ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండడం వల్ల అన్ని విధాలుగా అందరికీ మంచి చేకూరాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మరియు అన్ని ప్రభుత్వ రంగాల సంస్థ అధికారులకు, అనాధికారులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేరు పేరున అందరినీ కోరుకుంటాను. జై గౌడ, జై గౌడ, జై రేణుకా ఎల్లమ్మ తల్లికి.